హాయ్ హలో అందరికీ, అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే ఈరోజు సండే కదా, సరదాగా సండే అలా బయటికి వెళ్తున్నాం అనమాట ఫ్యామిలీతో. ఇంకా వీడియో అయితే తీస్తాను. ఎక్కడికి వెళ్తున్నామంటే జూ పార్క్ వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూసేయండి ఎలా ఉంది మాకు ఈ సండే ఎలా జరిగింది అనేది. త్రీ ఫ్యామిలీస్ వెళ్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. ఇప్పటికి బాబాయ్, తర్వాత వీడియోలో కలుసుకుందాం, ఓకేనా? ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయామన్నమాట. అదిగో త్రీ ఫ్యామిలీస్ వెళ్తున్నామని చెప్పాను కదా. ఇంకా ముగ్గురు అందరం స్కూటీల మీద వెళ్ళాము, ఇంకా ఎవరి ఫ్యామిలీ వాళ్ళ స్కూటీ మీద. ఇంకా మా క్యాంట్లోంచి అనమాట. అదంతా చాలా పెద్దది క్యాంట్ వచ్చేసి. ఇంకా చిన్నగా ఒక క్లిప్ తీశాను. ఇంకా నెక్స్ట్ బయటికి అంటే మనకి పార్క్ అనగానే బయటికి వెళ్తాం కదా, ఇదంతా వెజిటబుల్స్, కీరా అవన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే ఎంటర్ అయిపోయాము. అక్కడికి ఎంటర్ అయిపోయిన తర్వాత అక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇదంతా వచ్చేసి పార్కింగ్ ప్లేస్. ఏమో జూ పార్క్ అంటే ఎంతో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ లేదు. స్మాల్గా మేము వెళ్ళినప్పుడైతే కొంతమందే ఉన్నారు. ఇంకా మేము పిల్లలు చూడండి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా అక్కడైతే అందరు కంబైన్డ్గా టికెట్స్ అనేది తీసుకుంటున్నారు. ఇంకా గేట్ బయట అనమాట. ఇంకా లోపలికి గేట్ ఓపెన్ చేయలేదు. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. స్టార్టింగ్ అవేషన్ అయితే పర్లేదు, సరే బాగానే ఉంటుంది అన్న అన్నదైతే అనిపించింది. ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా ఇదంతా ఉన్నాయి, ఎక్కువ పూల చెట్లు, మన పళ్ళ చెట్లు అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా స్టార్టింగ్ పిల్లలు ఆడుకునే ఐటమ్స్ చూస్తే ఇంకా వదలరు కదా, వెళ్ళటమే వెళ్ళటమే ఇంకా ఆడుతున్నారనమాట. వాళ్ళకి అదొక సంతోషము. ఇంకా మా వారు అక్కడ ఊపుతున్నారు అందరినీ కూర్చోబెట్టి. మేము వెళ్తున్నామన్నమాట. అక్కడ నెమలి చూడండి, అదంతా పింఛం అనేది విప్పుతుందనమాట. అది అలా విప్పుతూ అలా క్లోజ్ చేస్తూ ఉండింది. మేము వెళ్ళేసరికి ఇంకా డౌన్ అయిపోయింది, ఇంకా ఓపెన్ చేయదేమో అన్నది అనుకున్నాము. ఇంకా లాస్ట్కి అయితే ఓపెన్ చేసి నాట్యం చేసింది, సూపర్గా చేసింది. అక్కడ మగ నెమళ్ళు కూడా ఉన్నాయి. పింఛం వచ్చింది ఆడది, అది మొగదంట చెప్పారు. చూడండి, అది ఒక్కసారిగా ఓపెన్ చేసేసి నాట్యం ఆడుతుంది. చాలా దగ్గర చూసేసరికి చాలా బాగా అనిపించింది. చూడండి, ఇంకా పెద్దగా వచ్చిద్దంట మా వారు అన్నారు, పింఛం అనేది ఇంకా పెద్దగా వచ్చిద్ది. అది నాట్యం చేస్తుంది ఆ కాళ్ళతో, అసలు చాలా బాగా అనిపించింది. చూడండి, ఆ జాలి ఉండడం వల్ల ఇంకా క్లారిటీ అనేది లేదు. ఇంకా జాలి లేకపోతే మళ్ళీ ఎక్కడెక్కడ పారిపోతాయి కదా. పిల్లలైతే అందరూ చూడండి ఎంత బాగా చూస్తున్నారు. మా పిల్లల సంతోషం అయితే అంతా ఇంత కాదనమాట. సండే వచ్చిందంటే చాలు అక్కడికి తీసుకెళ్ళు డాడీ, ఇక్కడ తీసుకెళ్ళు డాడీ అంటూ ఉంటారు. ఇవి మన సైడ్ లాగానే కోళ్ళు అనమాట. ఇంకా పుంజులు, పావురాలు, ఇంకా చిన్న చిన్న పెట్టెలు అలా అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి చిలకలు ఉన్నాయి, కనిపిస్తున్నాయో లేదో, కనిపిస్తున్నాయి చూడండి. ఇది చిలకలు అనమాట. ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకొని వెళ్ళాము, వైల్డ్ అనిమల్స్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ లేవు, ఈ చిన్న చిన్నవే. ఇది ఏంటోనండి, కోళ్ళల్లోనే ఇంకో టైపు కోడి అంట, మరి నాకు దాన్ని ఏమైతే తెలీదు. అది ఒక ఎగ్ వచ్చేసి హాఫ్ కిలోకు పైగా పెడుతుందంట, అంత వెయిట్ ఉంటుందంట. అవి మీకు తెలిసి ఉంటాయి, మాకైతే నాకైతే తెలీదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి చెట్లు వేసారనమాట, ఫ్రూట్స్ చెట్లు. అవి అనేది మంచి క్లారిటీ లేవు. లెమను, ఆరెంజ్, పపాయ ఇలాంటివన్నీ వేసారు. ఇంకా అక్కడ సిట్టింగ్ కూర్చొని ఫ్యామిలీతో ఏదైనా అన్ని ప్రిఫరెన్స్ ఉందనమాట. ఐటమ్స్ తెచ్చుకొని తిని ఎంజాయ్ చేసి రావచ్చు ఫ్యామిలీ పరంగా. ఇక్కడ వచ్చేసి ఈ చిన్న చిన్నవి పిట్టలు, వేరే వేరే బర్డ్స్ అనమాట. ఇంకా చిన్న చిన్న పిట్టలు, బర్డ్స్ అవి అన్నమాట అక్కడ. ఇంకా పిల్లలు ఇవన్నీ చూసేసరికి పిల్లలు, మా పిల్లలు ఏమనుకున్నారంటే పెద్ద పెద్దవి ఉంటాయి వైల్డ్ అనిమల్స్ అని అనేది ఎక్స్పెక్టేషన్ ఉండేది. ఇంకా ఈ కోతులను కూడా పెట్టారు చూడండి, అది పాలిస్తుంది. అది కోతి అయినా పెద్దవాళ్ళు మనుషులైనా చూడండి, ఆ ఎఫెక్షన్ అనేది అలా ఉంటుంది. దగ్గర తీసుకొని అది పాలిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మా మన సైడ్ అయితే కోతులు విచ్చలవిడిగా ఉంటాయి, ఇక్కడ వాళ్ళకి తెలియదు కదా ఎంతగా చూస్తున్నారు కోతులని. ఇవి వచ్చేసి కొంగలు అనమాట. దాని ముక్కు చూడండి ఎంత పెద్దగా ఉందో కొంగలు. అటు సైడ్ కూర్చున్నవి అవి బాతులు, ఇవి కొంగలు అనమాట. కొంగలను కూడా పెట్టారు చూడటానికి. అంటే ఇంకా ప్రతి ఒక్కటి ఉండాలి కదా అన్న విధంగా పెట్టారని అనిపించింది నాకు. అంతగా ఏం లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్నదనమాట. మా సైడ్ అయితే దుప్పి అంటారు, అందులోనే ఆ సైజులోనే చిన్న సైజ్ అనమాట అది. ఇంకా లోపలికి జింకలు అవి ఇవి ఉన్నాయి చూడ్డానికని వెళ్ళాలని అక్కడ నించున్నాం గేట్ దగ్గర. దానికి సపరేట్ గేట్ పెట్టారనమాట. ఇంకా అక్కడ ఐస్ క్రీమ్ తింటూ జస్ట్ అలా చిల్ అవుతున్నాము అందరము. వాళ్ళు టికెట్స్ తీసుకున్నారు. ఇంకా టికెట్స్ తీసుకున్న తర్వాత ఆటో అయితే వచ్చిందనమాట. ఇంకా మేము మేము వెళ్తున్నాము. ఇంకా పిల్లలు మేము ఫస్ట్ ఫ్యామిలీ ఒక ఆటోలో వెళ్ళిపోయింది. ఇంకా మేము టూ ఫ్యామిలీస్ దీంట్లో ఒక ఆటోలో సెట్ అయిపోతామని చెప్పేసి వెళ్ళాము. షేక్ అవుతుందనమాట, ఆటో వెళ్ళిపోతుంది కదా అలా తీసాను బై మేము. ఇంకా జింకలు అసలుకి ఎన్ని ఉన్నాయంటే అంటే ఇంకా ఇవి బయటికి పంపించేది లేదు కాబట్టి అక్కడక్కడే పెరుగుతున్నాయి అన్నమాట. ఒక త్రీ డేస్ పిల్లలు, వన్ వీక్ పిల్లలు చిన్న చిన్నగా ఉన్నాయి. పట్టుకోవడానికి ట్రై చేస్తే వాళ్ళు వెళ్ళనివ్వట్లేదు, పారిపోతాయి బెదిరిపోతాయి అని మాట్లాడుతున్నారు. జస్ట్ ఒక చోట అలా ఆపండి చూస్తాము దగ్గర నుంచి అంటే ఆపారు. చూడండి జింకలు, వాటి వాటి కొమ్ములు వచ్చేసి రింగులు రింగులుగా ఉన్నాయి. రింగులు రింగులు అసలు డిజైన్ చేసినట్టు ఉన్నాయి చూడండి కొమ్ములు.
చాలా బాగా అనిపించింది. ఇవి ఇంకొక అనిమల్స్ అనమాట, అవి నేమ్ నాకు తెలీదు. ఇంకా అక్కడే అది క్లీనింగ్ కానీ అది కానీ అదేం లేదు, ఇంకా ఆ జంగల్లోనే అవి ఉంటాయన్నమాట. అవి బయట పంపించరు. అవి పుట్టినేటివి పెరి పెద్దవి చిన్నవి అన్నీ ఒకే చోట. ఇంకా మొత్తము లోపల ఇది జింకలేనంట. ఇంకా అనిమల్స్ ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకా ఏమీ లేవు, అన్నీ జింకలే. ఆపిన తర్వాత దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో అయినా అట్లా వీడియో అయినా తీద్దామనుకుంటే ఆయన వెళ్ళొద్దు మేడం, అవి మళ్ళీ బెదురుతాయి పారిపోతాయి మళ్ళీ అని చెప్పారు. అందుకని చెప్పేసి ఒక దగ్గర ఆటో ఆపి జస్ట్ అలా వీడియో తీసుకున్నామన్నమాట. అంతే, ఉంచలే, ఆయన వెళ్ళనివ్వలేదు. మొత్తము ఫ్రీ ప్లేస్, ఇంకా ఊరి బయట అన్న తర్వాత మనకి ఫ్రీ ప్లేస్ ఉంటుంది కదా, అంతా సరౌండ్ లాగా చేసేసి గేట్ పెట్టేశారు. ఏం లేదండి దాంట్లో వెళ్ళి చూడడానికి ఆ చెట్లు అది తప్ప, ఓన్లీ ఆ జింకలను చూసి ఇంకా వచ్చేసాము. ఇంకా చూడండి అక్కడ జింకలు ఉన్నాయి, అన్నీ పడుకొని ఉన్నాయి. దగ్గరికి వెళ్ళొచ్చు, కాకపోతే అవి మనల్ని చూస్తేనే పారిపోతాయి అన్న ఇది అయితే ఉంది కదా. ఆల్మోస్ట్ జంగలంతా అవి ఒక రకము, అంటే ఆవులల్లోనే ఇంకో ఆవు అంట, అది నాకు తెలియదు అనమాట. ఇంకా ఇవి కూడా అంతే, ఇంకో రకం ఉన్నాయి. కొమ్ములు అయితే జింకలకి స్టెప్ బై స్టెప్ ఉన్నాయి, డిజైన్ లాగా చూడండి స్టెప్ బై స్టెప్ ఉన్నాయి, నాకైతే తెలీదు. ఇంకా నెక్స్ట్ లాస్ట్లో ఫైనల్గా వచ్చేసి ఇంకా చిరుతాను చూసి వచ్చేసామన్నమాట. ఇంకా అదొక్కటే వైల్డ్ యానిమల్ ఉంది, మేము వెళ్ళేసరికి అది మంచిగా పడుకుంది. ఇంకా నెక్స్ట్ చూడండి అది వాటర్కి దీని వన్ రౌండ్ వేసి వాటర్ తాగొచ్చి మళ్ళీ అదే ప్లేస్లో పడుకుంది. మేము వెళ్ళినందుకు ఆ వైల్డ్ యానిమల్ ఒక్కదాన్ని చిరుతాను చూసైతే వచ్చేసాము. ఇంకా అప్పటికే మేము మధ్యాహ్నం ఇక్కడ టూ ఓ క్లాక్ బయలుదేరితే మేము రిటర్న్ వచ్చేసరికి సిక్స్ ఫైవ్ థర్టీ అయ్యిందనమాట. ఇంకా పిల్లలు చూసినట్టు ఉంటుంది అన్న ఇదితో ఇంకా రెండే చిరుతాలు ఉన్నాయి చూడండి. రెండు చిరుతాలకి అంత పెద్ద గ్రౌండ్ పెట్టారా అనిపించింది నాకు. ఇంకా లేవేమో తెలీదు. ఇంకా ఫైనల్గా అయితే రిటర్న్ వచ్చేస్తున్నాము. లాస్ట్లో ఎండింగ్లో కూల్ డ్రింక్ తాగేసి అందరము అయితే పిల్లలకి పరంగా ఎంజాయ్ చేయటానికి ఆడుకుంటానికి ఆ విధంగా అయితే చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
లైక్ చేయండి, share.
Okay, bye bye.
Bye bye bye.
Support చేయండి.
Bye.